ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఉదయకాల సమయంలో దేవునిలో కొంచెం నిమిషాలు గడుపుటకు మనము ఇక్కడ కూడినందుకు దేవాతి దేవునికి వేల కొలది స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ మనము ముందుకు సాగుతామండి. మనము ఆనందంతోనూ విశ్వాసముతోనూ ఆశతోనూ మన యొక్క రోజు ప్రారంభిస్తాము. అన్నిటికంటే ముందు మనం ఉదయాన్నే లేయంగానే దేవా మాకు ఈరోజు ఇచ్చినందుకు వందనాలని తెలుపుతాము. కానీ మనము మనం ఏమి కూడా అనుకోవాలంటే, మనం ఈరోజు ఏమి ఎదుర్కొన్నను దేవుడు మనకు సహించటానికి శక్తిని మరియు ఆనందించటానికి కృపను ఇస్తాడని ఈరోజు మనకు వచనం గుర్తు చేస్తుంది. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండు పన్నెండు ఈ విధంగా చెప్తుంది: నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థనయందు పట్టుదల కలిగి ఉండండి. ఈ వచనము లోతైన శక్తిని కలిగి ఉంది కాబట్టి విశ్వాసము ప్రతి సీజన్లో స్థిర స్థిరంగా ఉంటుందని మనం గుర్తు చేసుకోవాలి. మన జీవితాలు కొన్ని త్వరగా మారచ్చు. ఒకరోజు ఒకరోజు త్వరగా మంచి జరగవచ్చు, మరొక రోజు కొంచెం శ్రమలు ఉండొచ్చు, లేదంటే మనం అనుకున్న పనులు జరగకపోవచ్చు. కానీ దేవుడు మనల్ని ఏమని అంటున్నాడంటే, మంచి జరిగిన రోజు ఆ ఆనందించుటను, మరి ఆ శ్రమలు ఎక్కువగా ఉన్న రోజు, ఇబ్బందులుగా ఉన్న రోజు దేవుని యందు ఇది అసూయ పడకుండా, దేవుడు మాకు చేయలేదని కాకుండా, దేవుడు ఏది చేసినను ఒక ప్రణాళిక ప్రకారం మన మంచి కోసమే చేస్తున్నాడని తెలుసుకొని బాధలో ఓపికగా ఉండమని ఆయన మన ఆయన మనల్ని ఆహ్వానిస్తున్నాడు. మనము ప్రార్థనలో నమ్మకంగా ఉంటే ప్రార్థన మనకు శాంతినిస్తుంది. కాబట్టి మనం ఈరోజు ప్రారంభించే కంటే ముందు భయం కంటే ఆనందాన్ని, ఆందోళన కంటే ఓపికను, భయాందోళన కంటే ప్రార్థనను ఎంచుకోవటం వలన దేవుడు మన పక్కన ఉంటాడని, ప్రతి క్షణము ఆయన మన పక్కన ఉండి నడిపిస్తాడని గుర్తెరిగి మనము ముందుకు సాగుదాం. ఒక రెండు నిమిషాలు ప్రార్థించుకుందామండి. మమ్మల్ని అతిమిక్కిలిగా ప్రేమించిన మా పరలోక రక్షక దేవా, నీకే వేల కొలది స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఈరోజు మా పనులలోనూ, మా చదువుల్లోనూ, మా యొక్క ఇరుకులు ఇబ్బందుల్లోనూ, మా ఆనందాల్లోనూ మీరు తోడుగా ఉంటారని మేము నమ్ముచు మేము ప్రార్థిస్తుండగా తండ్రి, మాకు సహాయం దయచేయమని వేడుకొంచున్నాం. ఉదయకాల సమయంలో మరి పిల్లలు అయిన వారు కాలేజీకి, స్కూళ్ళకు వెళ్ళుచుంటుండగా వారికి సహాయం దయచేయండి. అదేవిధంగా నాయన మరి ఉద్యోగాలు చేసేవారు మరి దూర ప్రాంతాలకు నమ్మకూడని వాహనాల్లో ప్రయాణిస్తుండగా వారికి మీరే తోడు నీడగా ఉండమని వేడుకొంచున్నాం. అదేవిధంగా తండ్రి మరి ఉద్యోగ ప్రయత్నాల్లో ఉంటున్న వారికి మీరే మార్గం చూపించమని వేడుకొంచున్నాం. ఉద్యోగాలు కోల్పోయి మరి దేంటి దేవా అని నిరీక్షణతో ఎదురు చూస్తున్న బిడ్డలకు మీరు ఒక మార్గాన్ని చూపిస్తారని వేడుకొంచున్నాం తండ్రి. కుటుంబాలకి మరి వారు దిక్కుగా ఉండి మరి ఏం చేయలేకుండా ఉంటుండగానైనా నిస్సహాయ స్థితిలో ఉంటుండగా తండ్రి మీరే వారికి ఒక మార్గము చూపించి కుటుంబానికి ఆదరణగా ఉండే భాగ్యం దయచేస్తారని నమ్ముచున్నాం. అదేవిధంగా తండ్రి పెద్దవాళ్ళ అయిన వాళ్ళు మరి అనారోగ్య సమస్యల్లో ఇబ్బందులు పడుచుండగా మీరే సహాయం దయచేయమని వేడుకొంచున్నాం. హాస్పిటల్లో ఉన్న బిడ్డలు దేవా తండ్రి కాచి కాపాడని ప్రార్థిస్తుండగా వారికి సహాయం దయచేయండి. అదేవిధంగా తండ్రి కుటుంబాల్లో ఉన్న మా సమస్యలు ఏమిటో మీకే బాహాటంగా తెలుసున్నాయన. కుటుంబాల్లో ఉన్న పెద్దవారైతేమి యువకులైతే తండ్రి మరి త్రాగుడు వ్యసనాలకు, మరి ఆన్లైన్ వ్యసనాలకు, మరి ముఖ్యంగా ఈ రోజుల్లో ఆన్లైన్ వ్యసనాలకు యువత ఎక్కువగా పడిపోవచ్చుంటుండగా తండ్రి వారిని మీరు తట్టి ముట్టి లేవనెత్తమని వేడుకొంచున్నాం. దేవుళ్ళలో ఉన్న ఆనందాన్ని వాళ్ళు వెతుక్కుండే భాగ్యం దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. సహాయం దయచేయండి. చదువుల్లో ముందుండి మా ప్రభుపేట మేము అన్నిట్లో విజయం సాధించామని నేను ఘనతగా ఉండే భాగ్యం దయచేస్తారని నమ్ముచున్నాం తండ్రి. అలాగే తండ్రి మా ప్రతి ఒక్క అవసరతలో మేము మీకు ప్రార్థించి విన్నవించి ముందుకు సాగుచుంటుండగా తండ్రి మా పనులన్నింటిలో మీరే తోడు నీడగా ఉంటారని నమ్ముచు తండ్రి ఈ ఉదయకాల దీవెనలతో మమ్మల్ని నింపుతారని, మరి సాయంకాలం తిరిగి వచ్చి పర్యంతము మాకు తోడు నీడగా ఉంటుందని ఈ కొద్ది మాటలు మా ప్రభువును ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామమున వినయంగా ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. ప్రియులారా, మనము ప్రతిదానికి దేవుని యందు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తే ఈ ప్రార్థన మీకు ఆశీర్వాదకరంగా ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించవలసిందిగా దేవుని నామములో మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.